வணக்கம் தமிழ் மக்களை, காற்றழுத்த தாழ்வு நிலை காரணமாக చెన్నై, పాండిచ్చేరి, వెల్లూరు, నాగాయిపట్నం, మదురై சுற்றமுத்தர పగటి కలై పదకొండు మొదల్ పద్నాలుగు వరై కనమడల్ పేயும். తమిళనాడు రాష్ట్రంలో కూడా వర్షాలు మొదటి అల్పపీడనం ప్రభావంతో పదకొండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే రెండో అల్పపీడనం ప్రభావంతో పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తమిళనాడు రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం సూచనలు అయితే ఉన్నాయి. ఇక గత వారం రోజులుగా మనం పదిహేడో తారీఖు ఒక అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, సూచనలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగానే రెండో అల్పపీడనం ప్రభావంతో మొదటి అల్పపీడనం కంటే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలని పదిహేను నుంచి చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక పదకొండో తారీఖు అల్పపీడనం ఏపీ దగ్గరికి వచ్చిన తర్వాత పదకొండు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో వర్షాలు చూస్తాము. ఆ తర్వాత ఒక రెండు రోజులు గ్యాప్ తర్వాత పదిహేను పదహారు గ్యాప్ తర్వాత పదిహేడో తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు పునఃప్రారంభమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పదిహేనవ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది పదిహేడో తారీఖుకి తమిళనాడు లేదా దక్షిణ కోస్తా తీరం వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో పదిహేడు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ చోట్ల, అంటే మొదటి అల్పపీడనం కేవలం దక్షిణ కోస్తా తూర్పు రాయలసీమ జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ రెండో అల్పపీడనం మాత్రం అప్ టు కాకినాడ వరకు కూడా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా మనం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్యలో వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక గత కొన్ని రోజులుగా అంటే పది రోజులుగా రైతాంగం మొత్తాన్ని కూడా అప్రమత్తత చేయడం జరిగింది. రానున్న రెండు వారాల్లో రెండు అల్పపీడనాలు ఏర్పడతాయని మనం చెప్పిన విధంగానే మొదటి అల్పపీడనం ప్రభావంతో రేపటి నుంచి వర్షాలు అయితే మొదలవుతాయి. ఆ అల్పపీడనం కంటే రెండో అల్పపీడనం కొంచెం బలంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ అల్పపీడనం అంటే రెండో అల్పపీడనం ఎఫెక్ట్ అనేది ఎక్కువ జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది రెండో అల్పపీడనం ప్రభావంతో అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. రెండో అల్పపీడనం ప్రభావంతో పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు, అలాగే ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక చిత్తూరు జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పదిహేను నుంచి ఇరవై రెండు లేదా ఇరవై మూడో తారీఖు మధ్యలో నమోదయ్యే సూచనలు అయితే రెండో అల్పపీడనం ప్రభావంతో అయితే ఉన్నాయి. ఈ అల్పపీడనం బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. తుఫాన్గా మారుతుందా లేదా అనేది మనకి మరొక రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనకి ప్రకాశం జిల్లాలో మొదటి అల్పపీడనం ప్రభావంతో తక్కువ వర్షాలు ఉన్నప్పటికీ రెండో అల్పపీడనం ప్రభావంతో ప్రకాశం జిల్లాలో వర్షాలు కొంచెం ఎక్కువ చోట్ల నమోదయ్యే సూచనలు అయితే పదిహేను నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో అయితే ఉన్నాయి. కాబట్టి ప్రకాశం జిల్లా రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక బాపట్ల జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే గుంటూరు కానీ, పల్నాడు జిల్లా కానీ, అలాగే వీటితో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలో కొన్ని చోట్ల అంటే కొన్ని గ్రామాల్లో తేలికపాటి జల్లులు ఉంటాయి. మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలను కూడా చూడటానికి సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయి పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో. కాబట్టి గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి తూర్పు గోదావరి కానీ, పశ్చిమ గోదావరి కానీ, కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ ఈ జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా వరి సాగు చేసే రైతులైతే ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్న వరి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువ చోట్ల వర్ష సూచన అయితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. రేపటికి ఇది వర్షాలు లేకుండా మారిపోవచ్చు దిశ మార్చుకుంటే. కానీ ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం పదహారో తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం గోదావరి జిల్లాలో కూడా వర్షాన్ని చూసే అవకాశాలు ముఖ్యంగా మనం చూసుకుంటే పద్దెనిమిది తర్వాత అంటే పంతొమ్మిది నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో ఎక్కువ చోట్ల వర్షాలను గోదావరి జిల్లాలో చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి గోదావరి జిల్లాల రైతులు కానీ ప్రజలు కానీ కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకొని వర్షాలు రాకపోతే మంచిదే, కానీ వర్షాలు వస్తే నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక అనకాపల్లి జిల్లాలో కూడా అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలు అంటే అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఏమైనా దిశ మార్చుకుంటే వర్షాలు పెరగొచ్చు, లేదంటే తగ్గొచ్చు. కానీ ఈ రోజుకు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొంచెం ఈ అల్పపీడనం ఎఫెక్ట్ కూడా కొంచెం తక్కువగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా తక్కువగా వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమ దక్షిణ కోస్తాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో, తిరుపతి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పదిహేను నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మధ్య ఆంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఆకాశం మేఘావృతమయ్యే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల వర్షాలు కూడా మిస్ అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రానికి వర్షాల గురించి చెప్పే మనుషులు కానీ అలాగే ముఖ్యంగా టీవీ ఛానల్స్ కానీ చాలా చాలా తక్కువగా ఉన్నాయి. అకస్మాత్తుగా వస్తున్న వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా కుదేలవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం గురించి కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. నేను ఛానల్ మొదట్లో పెట్టేటప్పుడు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వెదర్ న్యూస్, లేదంటే ఆంధ్రప్రదేశ్ వెదర్ అప్డేట్స్, లేదంటే రాయలసీమ వెదర్ అప్డేట్స్, లేదంటే ఏపీ వెదర్ అప్డేట్స్ ఇలా పెడదాము అని అనుకున్న Telangana weather updates, Telangana news ఇలా పెడదామని ఆలోచన వచ్చినప్పుడు నాకు ఆంధ్రప్రదేశ్ ఎంతో తెలంగాణ రాష్ట్రం కూడా అంతే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతాంగం మొత్తానికి నష్టం తగ్గించాలి అనే ఉద్దేశంతో ఆ రోజు నేను ఆంధ్రప్రదేశ్ పేరు వాడలేదు, తెలంగాణ పేరు వాడలేదు, Nani Weather Info అని పెట్టడం జరిగింది. ఇది రానున్న రోజుల్లో దేశ స్థాయికి కూడా వెళ్ళొచ్చు. రేపు మన దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల వర్షాల గురించి కూడా మన ఛానల్లో రావచ్చు. ఆ విధంగా మన ఛానల్ పేరు పెట్టే సందర్భంలోనే నేను ఎక్కడా కూడా పార్షాలిటీ ఏపీ గురించి కానీ తెలంగాణ గురించి కానీ పార్షాలిటీ ఎక్కడా చూపించలేదు, ఎప్పుడూ కూడా చూపించే పరిస్థితి ఉండదు. రానున్న రోజుల్లో కూడా తెలంగాణ వర్షాల గురించి తప్పకుండా అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే చాలామంది తెలంగాణ వాళ్ళు కూడా కామెంట్లు పెడుతున్నారు, తక్కువ వర్షాల గురించి అప్డేట్ ఇస్తున్నారు, మీకు ఏపీకి ఎక్కువ అప్డేట్స్ ఇస్తున్నారని. ఎక్కువ అల్పపీడనాలు ఏపీ పైన ఉన్నాయి కాబట్టి ఏపీ అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. కాబట్టి తెలంగాణ రాష్ట్రం గురించి కూడా నేను ఎప్పుడు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నాకు ఏపీ ఎక్కువ కాదు, తెలంగాణ తక్కువ కాదు, తెలంగాణ ఎక్కువ ఏపీ తక్కువ కాదు, రెండు రాష్ట్రాలు కూడా నాకు ఒకటే. రెండు రాష్ట్రాల్లో ఉన్న రైతులు మొత్తానికి కూడా నష్టం తగ్గించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం కానీ అలాగే ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరాల్లో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు లేదా ఇరవై మూడు మధ్యలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. దాని గురించి రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీ, అంటే తీరాన్ని తాకిన తర్వాత ఎటువైపుగా ఈ వాయుగుండం లేదా అల్పపీడనం కదులుతుంది అనే దాన్ని బట్టి మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక మధ్య ఆంధ్ర జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాలో ఆకాశం మేఘావృతమై కొన్ని జల్లులు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా వరంగల్ కానీ, ఖమ్మం కానీ, మహబూబ్ నగర్ జిల్లా కానీ, అలాగే మహబూబ్ నగర్తో పాటుగా ముఖ్యంగా నల్గొండ అలాగే హైదరాబాద్ నగరాల్లో కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు కూడా పడే అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు తీసుకోండి. వచ్చే రెండు మూడు రోజుల్లో తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తానికి ఉపయోగపడే విధంగా ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా పదిహేడవ తారీఖు ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. పదిహేనవ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడిపోతుంది. అది తీరాన్ని దగ్గరికి పదిహేడు లేదా పద్దెనిమిదో తారీఖు వచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావంతో పదిహేను నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, దక్షిణ తెలంగాణలో మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. వీలైనంత వరకు కూడా రైతులందరూ కూడా వరి కోతల్ని ముగించుకుని ధాన్యాన్ని పూర్తిగా అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. పదకొండు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో దక్షిణ కోస్తా రాయలసీమలో వర్షాల్ని మొదటి అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. గత పది రోజులుగా రైతుల్ని ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. వర్షాల గురించి వీలైనంత వరకు కూడా నష్టం తగ్గించే ప్రయత్నం అయితే నేను గత పది రోజులుగా చేయటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇంకా వేగంగా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉండడం వల్లే అతి తక్కువ కాలంలోనే గొప్ప స్థాయికి వెళ్ళటం జరిగింది. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడూ కూడా ఉపయోగించుకుంటూ రానున్న రోజుల్లో కూడా మీ అందరికీ కూడా నమ్మకమై నిలుస్తూ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం కూడా రైతాంగం మొత్తానికి కూడా ఉపయోగపడే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెన్నై, నాగాయపట్నం, పాండిచేరి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నాగాయపట్నం, కదలూరు, తమిళనాడు రాష్ట్రంలోని ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు, కొన్ని చోట్ల వరదలు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైతే వచ్చే సంవత్సరం నుంచి తమిళనాడు, కర్ణాటక, కేరళతో పాటుగా ఉత్తరాది రాష్ట్రాలకు కూడా మంచి చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. Thank you అండి.